శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం ఆస్తిక పర్వం గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. క్రిందటి ఎపిసోడ్లో ఏం జరిగింది? ఆస్తికుడు పుట్టాడు. జరత్కారువు తన భార్య దగ్గరికి వెళ్ళి అస్థి, ఈ గర్భం ఉంది అని చెప్పేసి ఒక మాట అంటే అతని పేరు ఆస్తికుడు అయ్యింది. ఈ ఆస్తికుడు పుట్టడం వలన వాసుకి చాలా సంతోషించాడు. ఎందుకు అంటే రాబోయే కాలంలో జన్మేజయుడు సర్పయాగం చేస్తే ఆ సర్పయాగాన్ని ఆపబోయేది ఆస్తికుడు కాబట్టి చాలా సంతోషించి పాపం ఆస్తికుడిని పెంచుకుంటున్నాడు చక్కగా. ఎవరు? వాసుకి. సరే, ఈ లోపల జన్మేజయుడు సర్పయాగం ఎలా ప్రారంభించాడు దాని గురించి మనం చర్చించుకుందాం. అంటే శౌనకులు, ఉగ్రశ్రవ గారు ఇద్దరు చర్చించుకుంటున్నారు దాని గురించి. అసలు ఏంటంటే జరిగిందండి, పరీక్షిత్ మహారాజు గారి గురించి జన్మేజయుడు ఎందుకు అడిగాడు మంత్రుల్ని, ఏం జరిగింది, అసలు ఎలా అడిగారు, ఆ కథంతా మాకు చెప్పండి అని చెప్పేసి ఉగ్రశ్రవ గారిని అడిగితే ఉగ్రశ్రవ గారు ఇలా చెప్పడం ప్రారంభించారు. ఏం జరిగిందంటే, అంటే ఎందుకు జరిగిందో మనకి గుర్తుంది కదా. ఉతంక మహర్షి ఉండేవారు, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఉతంక మహర్షి గారు పాపం నానా కష్టాలు పడి ఆ కుండలాలు కాస్త ఎలాగో అలాగా పాపం గురుపత్నికి గురుదక్షిణ కింద ఇద్దామనుకుంటే తక్షకుడు కాస్త దొంగిలించాడు. ఆ కుండలాలు దొంగిలించి నాగలోకానికి పట్టుకెళ్ళిపోయాడు. అష్టకష్టాలు పడి పాపం ఉతంకుడు కాస్త ఆ కుండలాలు మళ్ళీ చేజిక్కించుకుని మొత్తానికి ఎలాగైతేనే గురుదక్షిణ ఇచ్చి పరిగెత్తుకుంటూ జన్మేజయ మహారాజు గారి గురించి పరిగెత్తాడు, వెళ్ళాడు. జన్మేజయ మహారాజు గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ తక్షకుడున్నాడు చూసారా అండి, పరమ దుర్మార్గుడు వీడు, వీడు చేసిన పని ఇంత అంతా కాదు, నన్ను నానా కష్టాలు పెట్టాడు ఆ కుండలాల గురించి. పైగా మీ నాన్నగారు పరీక్షిత్ మహారాజు గారి చావుకు కూడా కారణం అతనేనండి, అతను వెళ్ళి కాటు వేశాడు అని చెప్పేసి అన్నాడు. అన్న వెంటనే జన్మేజయ మహారాజు గారు మంత్రులందరినీ పిలిచారు. పిలిచి అసలు మా నాన్నగారి గురించి చెప్పండి, ఆయన ఎలా వెళ్ళిపోయారో చెప్పండి అని చెప్పేసి అంటే మంత్రులు మామూలుగా ప్రారంభించారు. ఏమని, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నామండి. ధర్మాత్మాచ మహాత్మాచ ప్రజాపాల పితాతవ, మీ నాన్నగారు ధర్మాత్ముడు, మహాత్ముడు, మంచి ప్రజల్ని బాగా చూసుకునేవాడు, మీ నాన్నగారు చాలా గొప్పవారు, కృపాచార్యుడి దగ్గర బాగా ధనుర్వేదం అది నేర్చుకున్నాడు, కృష్ణుడికి పరమ ప్రీతిపాత్రుడు అతను అని చెప్పేసి ఇలా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నింటినీ జయించినటువంటి వాడు, చాలా గొప్పవాడు, చాలా మంచివాడు అని చెప్పేసి ఇలా చెప్తుంటే జన్మేజయుడు మధ్యలో ఆపి, ఇదంతా కాదండి, నాస్మిన్ కులే జాతు బభూవ రాజా యోన ప్రజానాం ప్రియకుత్ ప్రియశ్చ విశేషతః ప్రేక్ష్య పితామహానాం వృత్త మహద్వృత్త పరాయణానాం. మీరు ఇలాంటివి చెప్పకండి నాకు. పాండవుల ప్రపౌత్రుడు. పాండవుల పౌత్రుడు అలా కాకపోతే ఇంకెలా ఉంటాడు? మీరు అలా చెప్తారు, మహాత్ముడవ్వడా, ధర్మాత్ముడవ్వడా, ప్రజల్ని బాగా చూసుకోడా, ఎవరి సంతతి మేము, పాండవుల సంతతి, అందుకుని మీరు ఇవన్నీ చెప్పకండి నాకు, అసలు మా నాన్నగారు ఎలా మరణించారో చెప్పండి అని చెప్పేసి అడిగాడు. కథం నిధన్న మాపన్న పితామమ తథావిధ, మా నాన్నగారు ఎలా పోయారో చెప్పండి అని చెప్పేసి అంటే, పాపం ఈ మంత్రులందరూ చాలా నిష్ఠురమైన కదండి మేము చెప్తున్నాము, కానీ ఏం జరిగిందంటే ఆ రోజు పరీక్షిత్ మహారాజు గారు బాగా వేటకి వెళ్ళడం ప్రారంభించారు. వేటకి వెడితే ఏం జరిగింది, మధ్యలో ఈ కథంతా మనం ఇంతకుముందు చెప్పుకున్న కథే. మామూలుగా కాస్త ఒక మృగాన్ని కొట్టారు. మృగాన్ని కొడితే ఆ మృగం కాస్త ఏదో తన పాటలేవో తన పడుతూ చావలేదు ఆ మృగం ఇంతకీ, దాన్ని పూర్తిగా చంపేద్దామని చెప్పేసి పరిగెత్తాడు ఆ మృగం వెనకాల. అది ఎక్కడో దాక్కుంది. వెళ్ళి దాక్కునేసరికి ఏం జరిగింది, ఈ లోపల అక్కడ శమీకుడు అనబడే ఒక మునున్నాడు. ఆ ముని ఆ రోజు కరువో కాలమో కాస్త మౌనవ్రతంలో ఉన్నాడు. పరీక్షిత్ మహారాజు గారు, ఏమండి మృగం ఎక్కడికి వెళ్ళింది, కాస్త మంచినీళ్ళు ఇవ్వండి, ఇది అది అని చెప్పేసి 4 సార్లు అడిగితే ఏమీ చెప్పలేదు. పరీక్షిత్ మహారాజు గారికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన చాలా దుర్మార్గమైన పని చేశారు. ఏం పని చేశారు అంటే, అక్కడ ఒక చచ్చిపోయిన పాము ఉంటే దాన్ని తీసుకెళ్ళి శమీకుడి మీద పెట్టాడు. పెట్టి మామూలుగా వెళ్ళిపోయారు. చాలా తర్వాత బాధపడ్డారనుకోండి, అయ్యయ్యో ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి అనుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది, శృంగి అంటే శమీకుడి కొడుకు కోపం వచ్చేసి పరీక్షిత్ మహారాజు గారు ఇలా 7 రోజుల్లో తక్షకుడు కరిస్తే చనిపోవాలి అని చెప్పేసి ఒక శాపనార్థం పెట్టారు. ఆ శాపనార్థం పెట్టేసరికి ఇతను శమీకుడు కాస్త తన కొడుకుని మందలించి, ఏమిట్రా ఎంత పని చేసేవరా, అలా రాజుగారిని అలా శపించచ్చా, నేనే మౌనవ్రతం పాటించి ఆయనకి ఏమీ సేవ చేయలేకపోయినా నేను బాధపడుతుంటే నువ్వేమిట్రా ఇలా చేసావని చెప్పేసి తిట్టి గౌరముఖుడు అనే బ్రాహ్మణుణ్ణి కాస్త పరీక్షిత్ మహారాజు గారి దగ్గరికి పంపించి, పరీక్షిత్ మహారాజు గారు ఇదిగో మీరు 7 రోజుల్లో ఇలా వెళ్ళిపోతాడు, తక్షకుడు వస్తాడు, కరుస్తాడు మిమ్మల్ని, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటే మీ మీ వ్యవస్థ ఏదో మీరు చూసుకోండి, తక్షకుడు రాకుండా చూసుకోండి అని చెప్పేసి మొత్తానికి ఎలాగైతేనే అంటే వెంటనే పరీక్షిత్ మహారాజు గారు పాపం శుకుడిని పిలిచి భాగవతం చెప్పారు అని చెప్పేసి మనకి భాగవతంలో చెప్పింది. భారతంలో ఇంకా ఇప్పటిదాకా అయితే ఏం చెప్పలేదు అలాంటిది. సరే, మొత్తానికి ఎలాగైతేనే కథ ముందుకు వెడుతోంది. ఈ లోపల ఏం జరిగింది, మనం కశ్యపుడు గురించి చెప్పుకున్నాం. కశ్యపుడు ఒక బ్రాహ్మడు. అతను ఏంటి అంటే అతను తక్షకుడి విషాన్ని ఉపసంహరించగలిగే మంత్రాలు అతని దగ్గర ఉన్నాయి. మరి తక్షకుడు పరీక్షించాడు కూడా. తక్షకుడు మామూలుగా వెళ్ళి ఆ చెట్టుని కాటేస్తున్నాను నేను, నువ్వు దాన్ని బతికించు అని చెప్పేసి అంటే వెంటనే అది బతికించేశాడు. బతికించేసరికి జన్మేజయుడు కాగు, ఏంటి గొడవ, అలా అది ఈ విషయం మీకెలా తెలిసింది, వాళ్ళిద్దరూ ఏవో మాట్లాడుకున్నారు, ఈ విషయం మీ దాకా ఎలా వచ్చింది అని చెప్పేసి అంటే ఒక బ్రహ్మాండమైన మాట ఇక్కడ చూడండి. ఇక్కడ ఏం జరిగింది అంటే అక్కడ ఒక వ్యక్తి ఉండేవాడు. వాడు ఏంటంటే ఏవో పొలాలు కొట్టుకుంటున్నాడు.
పుల్లలు కొట్టుకుంటున్నాడు, ఆ చెట్టు మీద ఉన్నాడు, పుల్లలు కొడుతున్నాడు, ఏదో చేస్తుంటే ఈ లోపల తక్షకుడు వెళ్ళి కాటేసేసరికి ఆ చెట్టుతో సహా ఆ మనిషి కూడా భస్మం అయిపోయాడు. భస్మం అయిపోయేసరికి కశ్యపుడు వెంటనే మళ్ళీ ఇంకోసారి మంత్రం వేసేసరికి అలా లేచాడు, బతికేశాడు. బతికేసేసరికి వాడు వచ్చి మాకు చెప్పాడండి ఇలా జరిగిందని చెప్పేసి. అంటే జన్మేజయుడు మహారాజు గారు చాలా బాధపడ్డారు సరికదా. ఏమనుకున్నారు అంటే ఖచ్చితంగా కశ్యపుడికి అంత బలం ఉంది, వాడు కాస్త మా నాన్నగారు ఆ సమయంలో కాటు వేసుండుంటే కశ్యపుడు ఉండుంటే బతికించేసి ఉండేవాడు అని చెప్పేసి ఒక నమ్మకం కలిగింది అక్కడ. అందుకని ఇంకా కోపం వచ్చింది అనమాట. ఇలా తక్షకుడు డబ్బులు ఇచ్చేసి పంపించేశాడు కశ్యపుణ్ణి, పరమ దుర్మార్గుడు అసలు తక్షకుడు అని చెప్పేసి చాలా కోప్పడ్డాడు. కోప్పడి ఇంకేమన్నాడు అంటే, ఇలా కాదు, ఇప్పుడు మనం చేయాల్సిన పని ఇది కాదు, ఈ తక్షకుడు సర్వనాశనం అవ్వాలి అంటే ఏం చెయ్యాలి మనం అని చెప్పేసి వెంటనే వీళ్ళు జన్మేజయుడు వెంటనే వీళ్ళందరినీ అడిగాడు అనమాట. అడిగేసరికి వీళ్ళందరూ ఏమన్నారు, అస్తిరాజన్ మహత్సత్రం త్వదర్థం దేవనిర్మితం, మీకోసమే ఒక సత్రం ఉందండి, సర్పసత్రమితి ఖ్యాతం పురాణే పరిపఠ్యతే. మేము పురాణాల్లో చదివేమండి, సర్పసత్రం అనేటువంటి ఒక యజ్ఞం ఉందండి, సత్రం ఉందండి, అది చేస్తే సరిపోతుంది మనకి అని చెప్పేసి అన్నారు. అనేసరికి ఇంకా సరే జన్మేజయుడు ఏమన్నాడు, చక్కగా చేయండి, శుభ్రంగా చేయండి, ఎలాగో అలాగ మనకి తక్షకుడు దండించాలి మనం, తక్షకుడిని చంపేయాలి మనం అని చెప్పేసి వెంటనే అన్నారు. అనేసరికి పాపం ఇంకా వీళ్ళందరూ ప్రారంభించారు పని. ప్రారంభించేసరికి మధ్యలో విచిత్రం ఏం జరిగింది అంటే, నిమిత్తం మహదుత్పన్నం యజ్ఞ విఘ్నకరం తదా, ఏదో ఒక రకమైనటువంటి వాస్తుదోషం ఉందండి, ఏదో విఘ్నం కలిగింది. మేమేం చూస్తున్నాము అంటే ఒక బ్రాహ్మడు వచ్చి ఈ సర్పసత్రాన్ని ఆపేసే పరిస్థితి వస్తుందేమోనండి. బ్రాహ్మణం కారణం కృత్వా నాయం సంస్థాస్యతే క్రతుః, ఈ క్రతు పూర్తి అవ్వడానికి బ్రాహ్మణుడు ఒకడొచ్చి యజ్ఞం పూర్తి అవ్వదండి అని చెప్పేసి అన్నారు. అనేసరికి వెంటనే జన్మేజయుడు అన్నాడు, ఎవ్వడూ రావడానికి వీల్లేదు, ఈ సర్పసత్రం పూర్తి అయ్యేంత వరకు మనం అందరం కూర్చుని ఉండాలి, ఎవ్వరూ రావడానికి వీల్లేదని చెప్పేసి గట్టిగా ప్రారంభించారు. ప్రారంభించేసరికి సర్పసత్రం ప్రారంభమైంది. ఇంకా రకరకాల నాగులు, శ్వేతాః కృష్ణాశ్చ నీలాశ్చ స్థవిరా శిశివస్తథా, అంటే చిన్న చిన్న పిల్ల నాగులు, తెల్ల నాగులు, కృష్ణనాగులు, నీలంగా ఉండేటువంటి నాగులు. నందతో వివిధాన్నాదాన్ పేతుర్దీప్తే విభావసౌ, ఇంక అసలు ఆ మంటలు అలా పడపడని పడిపోతున్నాయన్నమాట. పడిపోయి కొన్నేమో క్రోశయోజన మాత్రాహి, చాలా పొడుగ్గా ఉండేటువంటి నాగులు, కొన్నేమో గోకర్ణస్య ప్రమాణత, అంటే ఆవు చెవి అంత ఉండే చిన్న చిన్న నాగులు. ఇంక అసలు ఒక సర్పం కాదనమాట, అన్ని రకాలైనటువంటి సర్పాలు అలా పడిపోతున్నాయి సర్పయాగంలో పడిపోతూ ఉండి. ఏవం శతసహస్రాణి ప్రయుతాన్యర్బుదాని చ, చాలా లక్షల కోట్లు సర్పాలు అలా చచ్చిపోతున్నాయి అన్నమాట. ఏంటంటే వీళ్ళు ఇలా మంత్రం చదివేసరికి వెంటనే ఇందులోకి సర్పాలన్నీ వచ్చేసి అలా పడిపోతున్నాయి అన్నమాట. పడిపోతుంటే ఇంకసలు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓరి నాయనో ఇలా పడిపోతుందని చెప్పేసి తక్షకుడికి కాస్త నానా ఇబ్బంది అయ్యింది. సరే, ఈ లోపల ఏమైంది, శౌనకులు కాస్త వెంటనే ఉగ్రశ్రవ గారిని అడిగారు, ఎవరెవరు ఉన్నారండి అక్కడ గొప్పవాళ్ళు, ఋత్విక్కులు ఎవరెవరు అని చెప్పేసి అంటే ఇంకా మామూలుగా చెప్పడం ప్రారంభించాడు. వేదవ్యాసుడు ఉన్నట్టు అక్కడ. ఇంతకీ వేదవ్యాసుడు, ఉద్దాలకుడు, ప్రమతకుడు, శ్వేతకేతువు, పింగళుడు, అసితుడు, దేవల, నారదుడు కూడా ఉన్నట్ట. పర్వత, ఆత్రేయ, కుంఠ, జఠర, ద్విజ, కాళఘట, వాత్స్య, ఇలా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారు. ఎవరెవరు? శృతశ్రవ. శృతశ్రవ అంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం ఒకసారి. శృతశ్రవ గారు వెంటనే జన్మేజయుడుని తీసుకొచ్చారు కదా. కోలహ, దేవశర్మ, మౌద్గల్య, సమసౌరభ, వీళ్ళందరూ ఉన్నారని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత మొత్తానికి ఎలాగైతేనే ఈ తక్షకుడికి మాత్రం నానా భయము ఉత్పన్నం అవుతుందన్నమాట. సరే, ఎప్పుడెప్పుడైతే ఈ తక్షకుడు వస్తాడో అప్పుడే మనం ఆపుదాం, అసలు తక్షకుడు మొత్తానికి దీంట్లో మొత్తం భస్మం అవ్వాలి అని చెప్పేసి జన్మేజయుడు చాలా గట్టిగా ఉన్నాడనమాట. ఈ లోపల ఈ తక్షకుడు ఏం చేశాడు, తక్షకుడి మిత్రుడు ఒకడు ఉన్నాడు అక్కడ. ఎవడు? ఇంద్రుడు. ఇంద్రుడి దగ్గరికి పరిగెత్తాడు తక్షకుడు. తక్షకుడు పరిగెత్తి అంటాడు కదా, బాబు నన్ను ఎలాగో అలా కాపాడండి, నానా ఇబ్బందిగాను ఉంది, నా వాళ్ళందరూ చచ్చిపోతున్నారు అక్కడ, ఎలాగా అని చెప్పేసి అంటే ఇంద్రుడు కాస్త ఏమీ కంగారు పడకు, చక్కగా ఉండు, ఏమీ ఇబ్బంది లేదు, నేను నిన్ను కాపాడతానని చెప్పేసి ఇంద్రుడు గట్టిగా పట్టుకున్నాడు. మీకోసమే నేను పితామహుణ్ణి సంతసింపచేశాను, అందుకు నువ్వేమి కంగారు పడకమ్మా అని చెప్పేసి ఇంద్రుడు గట్టిగా అన్నాడనమాట. ఈ లోపల ఇంకో చోట వాసుకి కాస్త చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే సర్పసత్రం అలా మంత్రం వేసేటప్పటికి పాములందరూ వాటి ప్రమేయం లేకుండా అలా కుండంలోకి పడిపోతున్నాయి. ఇందులో తక్షకుడు పడతాడు, వాసుకి పడతాడు ఒక సమయంలో. వాసుకి ఏంటి అంటే ఓ రకమైనటువంటి బాధ వచ్చేస్తుంది, ఓ పక్క నుంచి ఇంకో పక్క నుంచి ఏం చేయాలో అర్థం కావట్లేదు, చెమటలు పట్టేస్తున్నాయి, అయ్యి బాబోయ్ పరిస్థితి ఏమీ బాగాలేదని చెప్పేసి వాసుకి పాపం జరత్కారుతో చెప్పుకుంటున్నాడు. అంటే జరత్కారు అంటే చెల్లెలు అనమాట. చెల్లెలతో చెప్పుకుంటుంటే వెంటనే వాళ్ళ చెల్లెలు కాస్త వెళ్ళి ఆస్తికుడితో మాట్లాడింది. ఆస్తికుడితో ఏం చెప్పింది, నాన్న నువ్వు పుట్టేవు, నువ్వు ఎందుకు పుట్టేవో ఆ పని చేసే సమయం ఆసన్నమైంది, అందుకుని నువ్వు వెళ్ళి జన్మేజయుడి సర్పయాగానికి వెళ్ళి వెంటనే ఆ సర్పసత్రం ఆపాలి అని చెప్పేసి అన్నాడు. అంటే వెంటనే ఈవిడ కాస్త మొత్తానికి ఇది కథంతా చెప్పింది. ఈవిడేమిటి అంటే ఇలా కద్రు ఉండేది, ఇలా జరిగింది, శాపనార్థం పెట్టారు అని చెప్పేసి ఈ కథంతా చెప్పి మొత్తానికి వెళ్ళమ్మా నువ్వు ఎలాగో అలాగా సర్పసత్రానికి వెళ్ళు, బయలుదేరు అని చెప్పేసి ఒక మాట అంటే ఆస్తికుడు కాస్త వెంటనే జన్మేజయుడు సర్పయాగం దగ్గరికి వెళ్ళాడు. కానీ జన్మేజయుడు ఏం చేశాడు? ఎవ్వరినీ రానివ్వద్దు అని చెప్పేసి గట్టిగా పట్టుకుని ఉన్నాడు కదా అక్కడ. సరే, మొత్తానికి ఆ దూరం నుంచే వీళ్ళు ఆపేశారు. ఎవరిని? ఆస్తికుడిని ఆపేశారు. ఆపేసేసరికి ఇతను ఏం చేయాలో అర్థం కాక చక్కగా అద్భుతంగా జన్మేజయుణ్ణి కీర్తించడం ప్రారంభించాడు. ఆ యజ్ఞాన్ని కీర్తించడం ప్రారంభించాడు. కొన్ని శ్లోకాలు ఉన్నాయి చూడండి. సోమస్య యజ్ఞో వరుణస్య యజ్ఞ ప్రజాపతేర్యజ్ఞ ఆసీత్ ప్రయాగే తథా యజ్ఞోయం తవ భారతాగ్ర్య పారీక్షిత స్వస్తి నోస్తు ప్రియేభ్యః. సోముడు చేసేడు యజ్ఞం అంటే చంద్రుడు చేసేడు యజ్ఞం, వరుణుడు చేసేడు యజ్ఞం, ప్రజాపతి చేసేడు యజ్ఞం. ప్రజాపతి అంటే బ్రహ్మ గారు చేశారు యజ్ఞం. కానీ మీ యజ్ఞం అన్నంత ఉత్తమంగా ఏ యజ్ఞము లేదు, మంచి కళ్యాణకరమైనటువంటి యజ్ఞము అని చెప్పేసి అని. శక్రస్య యజ్ఞ శతసంఖ్య ఉక్తస్తథా పూరోస్తుల్య సంఖ్యం శతం వై తథా యజ్ఞోయం తవ భారతాగ్ర్య పారీక్షిత స్వస్తి నోస్తు ప్రియేభ్యః. ఇంద్రుడు 100 యజ్ఞాలు చేశాడు, కానీ ఆ యజ్ఞాలన్నీ కూడా మీ యజ్ఞం ముందేంటి అని చెప్పేసి ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్ళాడు. యమస్య యజ్ఞో హరిమేధసశ్చ యథా యజ్ఞో రంతి దేవస్య రాజ్ఞ తథా యజ్ఞోయం తవ భారతాగ్ర్య పారీక్షిత స్వస్తి నోస్తు ప్రియేభ్యః. యముడు యజ్ఞం, హరిమేధుడి యజ్ఞం, రంతిదేవుడి యజ్ఞం, ఇవన్నీ కూడా మీ యజ్ఞం ముందు ఎందుకు పనికిరావండి? వాళ్ళ చాలా గొప్ప యజ్ఞాలు, కానీ మీ యజ్ఞం అబ్బబ్బా ఎంత బాగుందో, ప్రజలందరికీ మంచి కళ్యాణం చేస్తుంది అని చెప్పేసి అని. గయస్య యజ్ఞ శశబిందోశ్చ రాజ్ఞో యజ్ఞస్తథా వైశ్రవణస్య రాజ్ఞ తథా యజ్ఞోయం తవ భారతాగ్ర్య పారీక్షిత స్వస్తి నోస్తు ప్రియేభ్య. ఇలా మొత్తానికి స్తవించడం ప్రారంభించాడు. యావని గయుడు యజ్ఞం, శశబిందు అని చెప్పేసి ఒక రాజుగారు ఉండేవారు, ఆయన యజ్ఞం, కుబేరుడి యజ్ఞం, అలాంటి యజ్ఞం అండి మీది, చాలా గొప్పగా ఉంది. నృగస్య యజ్ఞస్త్వజ మీఢస్య చాసీత్ యథా యజ్ఞో దాశరథేశ్చ రాజ్ఞ. ఇంకెంతకీ నృగుడు, అజమీఢుడు, దశరథనందనుడు అయినటువంటి శ్రీరామచంద్రుడు, అతని యజ్ఞం కంటే కూడా మీ యజ్ఞమే బాగుంది, చాలా గొప్పగా ఉంది యజ్ఞము అని చెప్పేసి అన్నాడు. తథా యజ్ఞోయం తవ భారతాగ్ర్య పారీక్షిత స్వస్తి నోస్తు ప్రియస్య. ఇంక ఇలా యజ్ఞం గురించి చెప్పకపోయేసరికి ఏమిటి అంటే ఇంకే అలా పొగుడుతూ ప్రారంభించాడు, అలా పొగిడేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టు. ఎవరిని? మన జన్మేజయ మహారాజుని. పొగిడేస్తుంటే ఇంకా జన్మేజయ మహారాజు గారికి మహా ఆనందం కలిగింది. అబ్బబ్బా ఏం పొగుడుతున్నాడు రా వీడు, ఎంత బాగుంది అసలు అని చెప్పేసి వెంటనే ఏం చేద్దాం మనం, వెంటనే ఈ బాలుణ్ణి పిలిచి వీడికి వరం ఇద్దాం. బాలోపి విప్రోమాన్య ఏవేహ రాజ్ఞాం విద్వాన్ యో వై స పునర్వై యథావత్ సర్వాన్ కామాన్ స్వత్త ఏవార్హతేద్య యథా చ నస్తక్షక ఏతి శీఘ్రం. పిల్లాడు రాజుడికి సమాననీయుడైతే, ఇంత విద్వాంసుడైతే, ఇంత బాగా పొగిడితే వీడికి వరం ఇవ్వకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి వెంటనే నువ్వు ఏం కావాలంటే అది అడుగమ్మా, నీకు ఇస్తాను నేను అని చెప్పేసి అన్నారు. అంటే బ్రాహ్మణులు వచ్చి అడిగిన వెంటనే ఎవరు రాజులు ఇస్తూ ఉండేవారనమాట అప్పట్లో. పైగా ఎంత పొగిడిన తర్వాత ఇవ్వకుండా ఎలా ఉంటాడు? కానీ ఈ లోపల ఈ పక్కన ఋత్విక్కులు అందరూ వచ్చి ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, తక్షకుడు వచ్చేస్తున్నాడు, తక్షకుడు ఎలాగో అలాగా ఇందులో పడిపోయిన తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఒక్క నిమిషం మీరు ఇప్పుడు ఏమీ మాట్లాడకండి, మీరు తక్షకుడు వచ్చేంత వరకు ఆగండి అని చెప్పేసి అన్నాడు. అనేసరికి తక్షకుడు ఇంతకీ ఏం చేస్తున్నాడు? తక్షకుడు చక్కగా ఏమో అక్కడ ఇంద్రుడి దగ్గర ఉన్నాడు. ఇంద్రుడు కాస్త వాడిని కాస్త ఉత్తరీయంలో చుట్టుకుని చక్కగా తీసుకెళ్తున్నాడు అనమాట. తీసుకెళ్తూ ఉంటే ఈ లోపల ఏం జరిగింది? మొత్తానికి ఇంద్ర సహితంగా తక్షకుడు వచ్చి పడిపోవాలి అని చెప్పేసి వెంటనే వీళ్ళందరూ ఋత్విక్కులు మంచి గట్టిగా మంత్రాలు అవి చదవడం ప్రారంభించారు. కాసేపు పట్టుకుంటాడు పాపం ఇంద్రుడికి ఏముంది, ఇంద్రుడు కూడా ఇంకా పడిపోతాడని చెప్పేసి అనేసరికి ఇంద్రుడికి కంగారు వస్తుంది కదా. కంగారు వచ్చేసరికి అలా ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అనమాట. అలా దగ్గరికి వెళ్ళిపోయి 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 అలా యజ్ఞం దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న సమయంలో ఇంక అయిపోయింది, ఇంకా నానా ఇబ్బందిగానే ఉంది, ఇలా కాదని చెప్పేసి వెంటనే ఇంద్రుడు తక్షకుడిని అక్కడే వదిలేసి పారిపోయాడు. అది ఇంద్రుడు అంటే అంత గొప్పగా ఉంటుంది పరిస్థితి. పురంధరస్తు తమ్యజ్ఞం దృష్ట్వోరు భయమావిశత్. ఇంకా ఆ యజ్ఞం చూసి వణుకొచ్చేసింది అనమాట ఇంద్రుడికి. హిత్వాతు తక్షకం తత్రస్థ స్వమేవ భవనం యయౌ. వెంటనే అక్కడి నుంచి అలా తక్షకుడిని వదిలేసి పారిపోయాడు. పారిపోయేసరికి ఇంకేం చేస్తాడు? ఇంద్రుడు వెళ్ళిన వెంటనే ఇంద్రే గతేతు నాగేంద్ర తక్షకో భయమోహిత మంత్రశక్త్యా పావకార్చి సమీపమ వశోగత. ఇంక వెంటనే ఏం చేస్తాడు పాపం, అలా దాంట్లోకి పడిపోతున్నాడు. అలాగ పడిపోతుంటే ఋత్విక్కులు వచ్చేసాడు వచ్చేసాడు తక్షకుడు వచ్చేసాడు అని చెప్పేసి వెంటనే మీరు అయిపోతుంది ఇక్కడ పరిస్థితి అని చెప్పేసి అన్నాడు. అనేసరికి ఈ లోపల ఆస్తికుడు కాస్త గోకడం ప్రారంభించాడు. మీరు వరం ఇస్తానన్నారండి, మీరు ఇప్పుడే ఇవ్వండి మీరు నాకు వరం అని చెప్పేసి గట్టిగా ఆస్తికుడు పట్టుకున్నాడు వీడిని. ఎవరిని? జన్మేజయుడిని. పట్టుకునేసరికి ఇంకా మొత్తానికి ఎలాగైతేనే ఆస్తికుడు పట్టుకునేసరికి వెంటనే సరే మీరు ఏమిటి వరం కోరుకుంటున్నారో తొందరగా చెప్పండి అని చెప్పేసి అంటే ఈ యజ్ఞం ఆపేయండి అని చెప్పేసి అన్నాడు. అనేసరికి ఏం చేస్తాడు పాపం జన్మేజయుడు, ఇలా కాదండి మీరు ఇవన్నీ అడగండి నన్ను, మీరు ఏం కావాలంటే అడగండి, మీరు బంగారం అడగండి, వెండి అడగండి, ఇవేమిటివి ఆవులు అడగండి, మీ ఇష్టం వచ్చినట్టు అడగండి, కానీ ఇది మాత్రం నన్ను అడగద్దు అని చెప్పేసి అన్నాడు.
అవన్నీ నాకు వద్దండి, మీరు యజ్ఞం ఆపండి అని చెప్పేసి అన్నాడు. యజ్ఞం ఆపండి అనేసరికి ఇంకేం చేస్తాడు పాపం, ఈ చుట్టుపక్కల ఉండే బ్రాహ్మణులందరూ కూడా వెంటనే మీరు మరి వరం ఇస్తానన్నారు, ఇప్పుడు మీరు అందరి ముందు వరం ఇవ్వను ఆపను అని చెప్పేసి అంటే ఏమైనా బాగుంటుందా అని చెప్పేసి అన్న వెంటనే ఈయన కాస్త మొత్తానికి ఎలాగైతేనే యజ్ఞం ఆపేశాడు ఆస్తికుడు చెప్పిన వెంటనే. సరే, మొత్తానికి ఇలాగైతేనే ఈ సర్పయజ్ఞంలో దగ్ధమైనటువంటి ప్రధాన సర్పాల పేర్లన్నీ అడుగుతారు కదా మామూలుగా ఈ వీళ్ళు శౌనకులు వాళ్ళు. మామూలుగా వాసుకి ఇంట్లో ఎవరెవరు, వాసుకి వంశంలో ఎవరెవరు పోయారు, ఆ తర్వాత ఇదేంటిది తక్షకుడి దాంట్లో ఎవరెవరు పోయారు, ఇలా పేర్లన్నీ చెప్పుకుంటూ వచ్చారు. కోటిచో మానస పూర్ణ చలః పాలో హలీమకః పించలః కౌణ పశ్చక్రః కాలవేగ ప్రకాలనః హిరణ్యబాహు శరణః తక్షకః కాలదంతకః, ఇవన్నీ పాములు అన్నమాట, చచ్చిపోయిన పాములు. ఇవన్నీ ఏమిటి అంటే మనకి ఈ పాములు సరే మొత్తానికి వాసుకి పుట్టిన పాములు, తర్వాత తక్షకుడికి పుట్టిన పాములు, తక్షకస్య కులే జాతాన్ ప్రవక్ష్యామి నిబోధతాన్ పుచ్ఛాండకో మండలకః పిండసేక్తా రభేణకః ఉచ్చిక శరభో భంగో బిల్వతేజా విరోహణః శిలీశలకరో మోకః సుకుమారః ప్రవేపనః ముద్గర శిశు రోమాచ సురోమాచ మహాహనుః ఏతే తక్షగజా నాగా ప్రవిష్టా హవ్యవాహనం. వీళ్ళందరూ తక్షకుడికి పుట్టిన నాగలన్నమాట ఇవన్నీ. అలాగే ధృతరాష్ట్ర కులంలో పుట్టినటువంటి నాగులు అందరి గురించి చెప్పారు. ఇవన్నీ ఏమిటి అంటే ఈ శౌనకులు వెంటనే ఇలా కాదు, నాకు విస్తారంగా చెప్పాలి, పేర్లన్నీ కూడా చెప్పండి అని చెప్పేసి అంటే ఈ పేర్లన్నీ కూడా ఇక్కడ వర్ణించారు మొత్తానికి. వర్ణించిన తర్వాత పోనీ ఇలా ఉందని చెప్పేసి పరిస్థితి అంటే ఇంకా తక్షకుడు అక్కడి నుంచి పడిపోతున్నాడు. ఎందుకంటే ఇంద్ర సహితంగా తక్షకుడు వచ్చి పడిపోవాలి అని చెప్పేసి ఒక మంత్రం వీళ్ళు గట్టిగా వేస్తుంటే ఈ ఆస్తికుడి చేత్తో ఇలా ఆపేశాడు తక్షకుడిని. మొత్తానికి తక్షకుడు పడలేదన్నమాట దీంట్లో సర్పసత్రంలో. ఆపేసేసరికి ఇతని పేరేంటి వెంటనే జన్మేజయుడు కాస్త ఏంటండి ఎందుకు పడట్లేదు అని చెప్పేసి అంటే అక్కడ ఆస్తి కూడా ఆపేసి కూర్చున్నాడు, నువ్వు వరం ఇచ్చేసావు కదా ఆపమని ఇంకేం చేస్తాం అని చెప్పేసి అన్నాడు. అనేసరికి పోన్లే ఇంక ఏం చేస్తాం పరిస్థితి అని చెప్పేసి మొత్తానికి ఎలాగైతేనే సర్పసత్రం ఆగింది. ఇంక అక్కడ మామూలుగా ఋత్విక్కులందరికీ పాపం చాలా డబ్బు అది ఇచ్చి పంపించాడు జన్మేజయుడు. పైగా ఆస్తికుడి అంటే ఎంత ప్రీతి వచ్చేసిందంటే రాబోయే కాలంలో నేను అశ్వమేధం చేస్తాను, మీరు రండి అని చెప్పేసి చక్కగా ఆస్తికుడిని కూడా పిలిచాడు దానికి. ఈ లోపల ఆస్తికుడు కాస్త వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న, అదే మా నాన్నగారు ఎక్కడ ఉంటారు, మా నాన్నగారు తపస్సు చేసుకుంటున్నారు అక్కడెక్కడో. మామూలుగా ఈ జరత్కారు దగ్గరికి వెళ్ళి, జరత్కారు అంటే తన తల్లి దగ్గరికి వెళ్ళి, వాసుకి దగ్గర మామగారి దగ్గరికి వెళ్ళి, చక్కగా మావయ్య దగ్గరికి వెళ్ళి, మావయ్య అయిపోయింది, ఆగిపోయింది, ఏమి కంగారు లేదు మనకి అని చెప్పేసి అంటే చాలా సంతోషించాడు అనమాట. సంతోషించి వాసుకి కాస్త నీకేమైనా వరం కావాలంటే కోరుకో నాయనా, నన్ను నీకు ఏం కావాలంటే అది ఇస్తాను నేను నీకు అని చెప్పేసి అంటే, ఆస్తికుడు అంటాడు, సాయం ప్రాతర్యే ప్రసన్నాత్మరూప లోకే విప్రామానవాయే పరేపి ధర్మాఖ్యానం ఏ పఠేర్యుర్మమేదం తేషాం యుష్మన్నైవ కించిత్ భయం స్యాత్. సాయంకాలం పొద్దున్న ప్రసన్నంగా విప్రులు అంటే బ్రాహ్మణులు మిగతా మనుషులు ఎవరైతే నా యొక్క ఈ ఉపాఖ్యానాన్ని వింటారో వాళ్ళకి మీ నుంచి భయం అవ్వకూడదు, ఉండకూడదు అని చెప్పేసి అన్నాడనమాట. ఎవరు? ఆస్తికుడు. అంటే సర్పభయం పోవాలి అంటే ఈ ఆస్తికోపాఖ్యానం వినాలి అని చెప్పేసి గట్టిగా చెప్తే వాసుకి అసలు మేము ఏమీ చెయ్యం, మమ్మల్ని నువ్వు కాపాడేవు, నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్పేసి చాలా సంతోషించారు. మొత్తానికి ఇక్కడితో మనకి ఆస్తిక పర్వం అయ్యిందనమాట. ఇలాంటి ఆస్తిక ఉపాఖ్యానం వినిన వెంటనే సర్పాల నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇక్కడతో మనకి ఆస్తికోపాఖ్యానం అయ్యింది. రాబోయే కాలంలో అంశావతరణ పర్వము అంటే మహాభారతం అసలు ఎలా ప్రారంభమైంది, ఏం జరిగింది, ఇంకా అప్పట్లో భీష్ముడు భీముడు వీళ్ళందరూ ఇంకా రారు, కంగారు పడకండి. కానీ అంశావతరణం గురించి మనం తెలుసుకుంటాం. ఏ ఏ దేవతలు ఏ ఏ అవతారాలు తీసుకున్నారు, ఏం జరిగింది, అదంతా మనం చక్కగా కూర్చుని తెలుసుకుందాం. అందుకుని చాలా సంతోషం. మనకి ఇప్పటికీ ఆస్తిక పర్వం అయ్యింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.